హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. Previous వ్లాగ్లో Coorg లో నిసర్గధామ అని birds park ఉంటుంది, అక్కడికి వచ్చా అని చెప్పాను కదా, కావేరి నిసర్గధామ అనమాట. ఆ టైంకి మాకు అదొకటి చూడడానికి కొంచెం టైం ఉండింది అనమాట. ఎందుకంటే అంతకుముందు చెప్పాను ఎలిఫెంట్స్ ఏదో ఉంటుంది కదా అనేసి, బట్ ఆ టైంకి ఉండవు అన్నారు అనేసి ఇంకా ఈ ప్లేస్ చూద్దామనేసి వచ్చామన్నమాట. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి మనం. లోపలికి ఎంటర్ అయ్యే ముందు, ఎంటర్ అయిన తర్వాత ఏమిటి అంటే ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది అనమాట. ఫారెస్ట్లోకి, లోపలికి వెళ్ళడానికి భలే ఉంది అసలు. అది ఫస్ట్ టైం చూడడం నేనైతే. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది బ్రిడ్జ్ ఉంది కదా కింద, అంటే ఖచ్చితంగా ఒక వాటర్ అయితే ఉందన్నమాట. అంటే వాటర్ ఫాల్స్ నుంచి, ఫారెస్ట్లోంచి వచ్చే వాటరు మరి ఏమన్నా రివరో తెలియదు కానీ వాటర్ అయితే ఉంది. వాటర్లో బోటింగ్ కూడా ఉంది. ఇంకా మా తేజ్ గడికి బోటింగ్ అంటే పిచ్చి, వాటర్ అంటే ఇష్టం. ఇంకా అది చూసినప్పటి నుంచి బోటింగ్కి వెళ్దాం బోటింగ్కి వెళ్దాం అని మొదలు పెట్టాడు. అసలు ఇంకేది చూడనివ్వడు అనమాట. వెళ్ళేంత దాకా ఊరుకోడు. ఇంకా అలా తింటనే ఉన్నాడు అనమాట, వెళ్దాం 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 అనేసి ఏదో ఒకటి చెప్పి ముందు లోపల చూసి అప్పుడు వెళ్దాం లేరా అన్నట్టుగా చెప్పా అనమాట. బ్రిడ్జ్ అయితే భలే ఉంది, ఎక్కడైనా ఊడిపోతే ఏమని భయం వేసింది. సినిమాలో చూపిస్తారు కదా అలాగే ఉందన్నమాట. కాకపోతే పర్వాలేదు, స్ట్రాంగ్ గానే ఉంది బ్రిడ్జ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము, మధ్యలో ఆగి అన్నా కదా, ఇంకా లంచ్ అయితే చేయలేదు అనమాట. ఇంక ఇది చూసుకున్న తర్వాత లంచ్ చేద్దాం అన్నట్టుగా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే అప్పటికి చాలా మంది ఉన్నారు జనం. ఆ క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది, టికెట్ తీసుకోవడానికే క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. వీకెండ్ కదా, సో ఖచ్చితంగా ఏ ఏ ప్లేస్లో అయినా వీకెండ్ అనేసరికి ఖచ్చితంగా ఉంటారు. అందులోని ఇయర్ ఎండ్ టైం కాబట్టి న్యూ ఇయర్ కూడా వస్తారు కాబట్టి చాలా అయితే రష్ ఉందన్నమాట. ఇంక ఇది లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. నాకు ఇది చూడగానే నాకు మా అమ్మాయికి కూడా సేమ్ ఇది మనం హైదరాబాద్లో మృగవని పార్క్కి వెళ్ళాం కదా అలాగే ఉంది అన్నారు. నాకు అలాగే అనిపించింది. ఇంకా కొంచెం పెద్దదేలేండి చెప్పాలంటే. మరి ఇంతకీ బర్డ్స్ ఉంటాయి కదా ఎక్కడ ఏంటా అని అడుగుతా ఇంకా లోపల ఉంటాయంట. ఇంకా మేము ముందరున్న దగ్గరే చూసుకుంటూ అలాగా అన్ని చూస్తూ స్లోగా వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఒక ఏంటి ఇది ట్రీ హౌస్ లాంటిది ఒకటి కనిపించింది నాకైతే. ఇంకా పిల్లలు అయితే ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఆ ప్లే ఏరియాలా ఉంది, అందులోకి వెళ్ళి అయితే ఆడుకున్నారు. ఇంక ట్రీ హౌస్ కనిపించింది అన్నా కదా, ట్రీ హౌస్ అంటే కొంచెం పైకి ఉందన్నమాట. జస్ట్ ఒక 5 అక్కడ రాసి ఉంది, 5 మెంబర్స్ ఎక్కాలి ఒకసారి అన్నట్టుగా ఉంది. ఎక్కువ మంది ఎక్కితే పడిపోద్ది కదా. సరే భలే ఉందని చెప్పి చూద్దామని ఎక్కాను. సగం ఎక్కిన తర్వాత బాగానే ఉంది, మిగతా పైకి ఎక్కుదాం అనేసరికి అవి స్టెప్స్లో లేవు, ఏదో చెక్క ముక్కలు అడ్డం పెట్టినట్టుంది చాలా, అది కూడా ఎత్తుగా ఉందన్నమాట. ఇంకా అక్కడ ఎవరున్నారో వచ్చేవాళ్ళని చూస్తూ అంటే తేజ్గడు కనిపించాడు, వాడికి ఇంట్రెస్ట్ కదా అని చెప్పి వాడిని పిలిచా. వాడు చూడండి ఎలా వస్తాడో, వాడి కంగారు వాడిది, వాడి టెన్షన్ వాడిది. ఏంటంటే బోటింగ్కి తీసుకెళ్తాం కదా అన్నట్టుగా పాపం ఎటు రమ్మంటే అటు వస్తున్నాడు ప్రస్తుతానికి. కాకపోతే ఏంటంటే బోటింగ్కి ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. వెళ్ళలేదు యాక్చువల్గా. ట్రీ హౌస్ అని చెప్పి తీసుకొచ్చా, వాడు ఉన్నాడు, వాడు ఆడట్లేదని చెప్పి వాడిని పిలుచుకొచ్చాను. ఇదిగోండి చూసారా స్టెప్స్ ఎలా ఉన్నాయో, జాగ్రత్తగా ఎక్కాడు. ఎక్కి అలా నుంచున్నాడో లేదో, పద వెళ్దాం అయితే అయిపోయింది కదా చూసాను, నడు కిందకి దిగు వెళ్దాం వెళ్దాం అని తినేశాడు. ఒరే కాసేపు ఉండారా చూడని, నన్ను చూడనీరా అంటే అసలు వినిపించుకోడు కదా ఏదైనా కానీ. వాడు ముందు వెళ్ళిపోయాడు. సరే స్లోగా వెళ్ళని చెప్పి వాడిని పంపించి నేను చూసా.
ఏం లేదు, జస్ట్ అక్కడ కూర్చుని ఫొటోస్ తీసుకోవడానికి అన్నట్టే ఉందన్నమాట. అది చూసేసి ఇంకా కింద దిగేశాను. ఇక్కడ ఏమిటి అంటే లోపల పార్క్లోకి ఎంట్రన్స్ టికెట్ ఉందని చెప్పాను కదా. సో ఓన్లీ పార్క్ వరకు చూడాలి అనుకుంటే, పార్క్ అంటే పార్క్లా ఉండాలండి, ఒక చిన్న సైజ్ ఫారెస్ట్ లాగా అన్నట్టే ఉంటుంది. సో ఓన్లీ అదొక్కటి చూడాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా లోపలికి నడుచుకుని వెళ్ళిన తర్వాత అప్పుడు birds park ఉందన్నమాట లోపల. అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ సపరేట్ టికెట్ అనమాట. ఈ మధ్యలో ఇంకోటి ఏదో ఉందిలేండి, ఏదో సఫారీ జురాసిక్ జంగిల్ అని చెప్పేసి ఏదో ఉంది, మరి ఏముంటుందో లోపల తెలియదు కానీ ఇంకా వెళ్ళలేదు. దానికి కూడా టికెట్ తీసుకోవాలి. సో ఇంకా అటు వెళ్ళకుండా ఇంకా ముందుకు వెళ్ళాం అనమాట. అది మెయిన్గా వచ్చింది బర్డ్స్ది చూద్దామనేసి. రకరకాల బర్డ్స్ అయితే ఉన్నాయి. సేమ్ మనకి జూలో ఉండేలాగే ఉన్నాయి, కాకపోతే జూలో ఏంటంటే అన్ని జంతువులు ఉంటాయి, ఇక్కడ ఓన్లీ బర్డ్సే ఉన్నాయన్నమాట. అలా లోపలికి వెళ్తా ఉంటే అక్కడక్కడ ఏంటంటే ఇలాగా స్టాట్యూస్ లాగా ఉన్నాయన్నమాట. ఇవి చూస్తే కూడా నాకు అరకు గుర్తొచ్చింది. అరకులో కూడా ట్రైబల్ మ్యూజియం అని ఉంటుంది, సేమ్ అలాగే ఇలాగే ఉంటాయి అనమాట. కాకపోతే ఇంకా చాలా ఉంటాయి. ఇదేంటంటే అక్కడక్కడ ఉన్నాయి. ఒక చోట ఏమంటారు ఈ కర్ణాటకకి సంబంధించినవి అంటే అవి మనకి తెలియదులే కానీ అలా ఉన్నాయన్నమాట. సో ఇవైతే ఏంటంటే ట్రైబల్స్ ఎలా ఉంటారు వాళ్ళు అన్నట్టుగా ఉన్నాయి స్టాట్యూస్ వచ్చేసవి. ఇంకెంతసేపు ఉన్నా కూడా అవి చూస్తూ వెళ్తూ ఉన్నాము స్లోగా. కానీ మా తేజ్ గారి సతాయింపు మాత్రం బోటింగ్ బోటింగ్ ఒక్క 2 minutesకి ఒకసారి అడుగుతానే ఉంటాడు అనమాట, బోటింగ్కి వెళ్దాం బోటింగ్కి వెళ్దాం అనేసి. యాక్చువల్గా ఏంటి అంటే అక్కడ క్యూ లైన్ చాలా ఉంది, చాలా జనం ఉన్నారనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, సర్లే ముందు ఇది చూసుకుని వెళ్దాం అన్నట్టుగా ఇంకా చెప్తూనే ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఆ దారి వస్తూనే ఉంది కానీ ఆ birds park ఎక్కడ కనిపించలేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక దగ్గర అయితే ఉందన్నమాట. ఇదిగోండి అక్కడక్కడ ఇలాగ మనకి కూర్చోవడానికి ప్లేసెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇవి ఏంటి అనేది కూడా ఇక్కడ రాసి ఉంది, బట్ నేను అంతగా చదవలేదు అనమాట. అవి చూసుకుని వచ్చేసాము. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఏంటంటే అప్పుడు మనకి అక్కడ అది కనిపించింది birds park లోపలికి. ఇంకా అక్కడ ఏంటి అంటే స్కూల్ పిల్లలు కూడా వచ్చున్నారనమాట. అంటే అక్కడ స్కూల్ ఎక్స్కర్షన్స్కి పిక్నిక్స్కి తీసుకెళ్తారు కదా స్కూల్ వాళ్ళు, అలా ఉన్నారు. అండ్ ఇదే అన్నమాట. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో టికెట్ అయితే తీసుకోవాలి మనం. అండ్ వాళ్ళు చెప్పడం ఏమిటి అంటే టికెట్ తీసుకుంటే బర్డ్స్కి ఫీడ్ చేయొచ్చు అన్నారు. అంటే ఇంకా అక్కడ ఉన్న బర్డ్స్ అన్నిటికీ ఫీడ్ చేయొచ్చు ఈ టికెట్లోనే అని అన్నారు అనమాట. బట్ కాకపోతే ఏంటంటే ఆ లోపల కొన్ని బర్డ్స్కి మాత్రం మళ్ళీ అక్కడ ఒక 15 ఎంతో తీసుకొని టికెట్ తీసుకుని ఫీడ్ చేయాలి. కొన్నిటికి ఫీడ్ చేయొచ్చు, కొన్నిటికి కాదులేండి, ఒక్కటి చోట చూపిస్తానులే మీకు కూడా. సో ఆ లోపల ఏంటి బోర్డ్స్ మీద ఏంటి అంటే ఆ రోజు ఫుడ్ బర్డ్స్కి ఫుడ్ ఏంటి అనేది ఫుడ్ చార్ట్ అనమాట అక్కడ రాసి పెట్టుంది. బట్ నేను అదంతా చదవలేదు. రకరకాల పక్షులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. ఇవి చూసారు ఎంత బాగున్నాయి, orange, green, blue, pink colour, అన్ని కలర్స్ ఉన్నాయి అసలు ఈ బర్డ్స్ కి. ఫస్ట్ వెళ్ళగానే ముందు ఇవి కనిపించినాయి అనమాట, చాలా బాగున్నాయి. ఎంత క్యూట్ గా ఉన్నాయో అసలు. వేలు పెట్టేస్తుంది మళ్ళీ పోతే అయితే ఏమో గుచ్చుతాయంట.
బల్లిరా పట్టుకో. అదిగో అదిగో అదో అక్కడ ఇంకేదో ఉంది పట్టుకోదా.
నేను పట్టుకుంటే ఫస్ట్ నువ్వు ఫోటో.
బాబాయ్ ఎందుకు అవసరం లేదు రండి.
పట్టుకుంటావరా?
కరుస్తాయా? పద వెళ్ళిపోదాం అటు. వాడికి భయము.
లోహిత
వద్దు వద్దు, భయము వాళ్ళకి. దా. ఏంటదో అంది. 20% వెళ్ళిపోయింది అది.
అదో అదో పూర్ణ
రే దగ్గరికి వెళ్ళక తేజ్గా, నిన్ను ఇలా షర్ట్ పట్టుకుని లాగేస్తుంది, అంత ఉంది అది.
ఏమందో వెళ్ళు, అదిగో లోచన్ పట్టుకున్నాడు చూడు.
ఏం ఒకటేసారి వచ్చి నీ భయపడ్డాడు. పెట్టు
క్యూ
చేయి చాపు.
దగ్గరికి పెట్టు, నా హోల్లోంచి కెమెరా వస్తుంది.
అక్కడ 3లో పెట్టినాలే.
ఈ లోపలికి వెళ్ళి బర్డ్స్కి ఫీడ్ చేయడానికి వెళ్ళాడు మా తేజ్ గడు కూడా, నేను వెళ్ళలేదు. బట్ ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది మాత్రం నార్మల్ ఫ్రీనే అనమాట. వెళ్ళి వరుసగా నుంచుంటే వాళ్ళు మన చేతుల్లో వేస్తారు ఫుడ్, అవి వస్తాయి ఇప్పుడు బర్డ్స్ అయితే.
కల్మేలంతా నించుకో.
ఏది? రే ఇక్కడే నుంచో తేజు.
ఇదో స్టోన్ మీద అంట నించో రా.
దా నేనున్నా
ఇదో నించో, ఫుడ్ ఇస్తారంట. ఫుడ్ వద్దా?
నాన్న పట్టుకుంటాడులే.
ఇలా ఫుడ్ చేతిలో పెట్టుకుంటే అవి వచ్చి నీ మీద వాళ్తాయి.
లోహిత ఇక్కడే ఉండు, నాన్న దగ్గర ఉండు.
ఓటింగ్ లేదు, క్యాన్సల్.
ఫోన్ ఎక్కడ ఉంది?
పూర్ణ
నేను ఇంకా నా దగ్గర ఏం లేవు, ఏం లేవే, ఏం లేవే, ఇంకా వచ్చేసింది. కరవు కదా. ఎన్ని వచ్చినాయా? తేజ ఇదిగో చూడు.
తీస్తున్నా తీస్తున్నా.
నన్ను కూడా తీవా? అమ్మా ఎన్నున్నాయో. తేజ కొట్టకద్దు.
స్టోన్ మీద నించోవాలంట, స్టోన్ మీద.
ఓకే ఓకే ఓకే.
లోహిత నువ్వు
ఏం చేయకురా, వెళ్ళిపోతారా? తేజ్గా అంతా తినేసి. Okay thank you. ఏరా తేజ్గా ఉంటే దాన్ని ఎందుకురా తోసేసావు?
చూసారు కదా, లోపలికి వెళ్ళి వరుసగా నుంచుంటే మనకి ఫుడ్ ఇస్తారు, ఆ చేతిలో పెట్టుకోమని. అవి వచ్చి వాళ్తాయి అనమాట, తింటాయి. ఇది నార్మల్ టికెట్ ఏం లేదు. ఇందాక మా తేజ్ గాడు లోత అప్పుడు వెళ్ళారు కదా వాళ్ళ పెద్దమ్మాలతో, అక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. మా తేజ్ గారి దగ్గరికి వచ్చినాయి ఒకటేసారి వచ్చేసరికి అక్కడ భయం వేసి వదిలేశాడు. ఇందాకైతే చూసారా, నా చేతిలో ఒక బర్డ్ ఉంది, దాన్ని కూడా దాని తోక మీద కొట్టాడు, అది వెళ్ళిపోయింది. వాడికి భయం వేసింది అనుకోండి, వాడి చుట్టుపక్కల కూడా ఉండకూడదు అనమాట. చూడండి ఎవరి చేతిలో ఉన్నాయో తోసేద్దాం అన్నట్టుగా చూసుకుంటే వెళ్ళాడు ఇందాక అక్కడ. ఇంక ఇదేంటంటే అవన్నీ చూసేసుకునే బయటకు వచ్చేసిన వే అన్నమాట ఇదంతా. ఇక్కడంతా షాపింగ్ చేసుకోవడానికి అది ఉంటుంది. అవి చేతుల మీద వాలినప్పుడు ఎలా ఉందంటే ముక్కుతోటి ఫుడ్ తింటాయి కదా, కొంచెం కొంచెం లైట్గా ఇలా గుచ్చినట్టుంది. నాకైతే భయం ముందే, కానీ భలే ఉంది అసలు. అన్ని బర్డ్స్ ఒకటేసారి వచ్చేసినాయి.
మళ్ళా తీసుకున్నా.
బాగుందా?
తాగితే మండింది.
తాగేవా? ఎప్పుడు తాగావు?
తాగదంటే
టేస్ట్ చేసిన
అలా తీయచ్చా?
అక్కడెక్కడ ఉంది టేస్ట్ చేయడానికి?
ఏమో ఓపెన్ చేసి టేస్ట్ చేసిందంట.
బనారస్
బనానా శారీ ఏంటి?
బనారస్కి బనానా
లేదు, బనానా శారీ అనే ఉంది
వద్దులే, మళ్ళా కొనేద్దాం.
పద. అయ్యయ్యో,
ఆటోకి పోవచ్చురా. స్పైసీ సినామన్ తీసుకోవాలా నేను?
స్పైసెస్ తక్కువ రేటు ఉంటాయా?
స్పైసెస్ ಬೇಕಾ మేడం?
ఏ ఛీ, ఉండు.
టేస్ట్ చూస్తారా? ఆల్కహాల్ కావాలా, నాన్ ఆల్కహాల్ కావాలా?
Non alcohol.
Non alcohol.
Alcohol, non alcohol.
Non ఇదే అయితే
అమ్మ చూడు, చిప్స్ తీసుకో అన్నీ ఇప్పుడే.
అన్న చిప్స్ ప్యాకెట్ ఇంకొకటి ఇచ్చే నీకు జల్దీ కొనిస్తాను.
ఒరే ఒరే, ఏమన్నా పడిపోతారా? మళ్ళీ టీ ఉంటాయా? టీ
ఉన్నాయి.
ఒకటి హెల్మెట్ ఇది కొట్టు.
ఏహే అడు పెట్టు, అంతంత ఎందుకే నీకు?
దారా ఇరా ఇరా సినామన్
నువ్వు తాగలే.
Right, pure wine ఇది, ఏమీ కాదు. సర్క్యులేషన్ స్కిన్ కన్నీ మంచిగా ఉంటుంది.
బాగుంది.
నేను నాకు
ఆల్కహాల్ ఏది?
ఆల్కహాల్
ద్రాక్ష.
పులిసిపోయిన ద్రాక్ష లాగే ఉంది, సేమ్ టు సేమ్.
కిత్నా కా బాటిల్ है?
650 का है, 1200 का है, 250 का है.
అది ఎట్లా తాగుతారు వాటర్లో?
క్వాలిటీ మీద డిపెండ్ ఉంటుంది.
డైరెక్ట్
డైరెక్ట్ తాగొచ్చు మేడం, ఇది ప్యూర్ వైన్, హెల్త్కి ఏమీ ఎఫెక్ట్ లేదు. ఇది బ్లడ్ సర్క్యులేషన్ స్కిన్ మంచిగా ఉంటుంది. దీని నుంచి ఫేస్ వాష్ కూడా చేయొచ్చు మీరు.
పెట్టు, నీ కొనిస్తా నేనా?
బాగుందా?
ఇదో నీకు కొనిస్తా ఇది.
అది బాగుంది. అది టేస్ట్ అంటే చేద్దాం.
బాగుంది ఇది శిల్ప.
ఇంకా స్ట్రాంగ్ కావాలా?
నేనే
స్ట్రాంగ్ కూడా ఉంటుందా కొంచెం?
కొంచెం శాంపిల్ ఇవ్వు.
మార్ష్మెలోస్ కావాలి.
ఏయ్ పూర్ణ, అక్కడ పెట్టు.
లోహిత
ఇవి బాగుంటాయి.
ఓకేనా?
అలాగే నువ్వు తాగినావా?
తాగింది.
సిరప్ మధ్య ఉంది కదా.
సిరప్ లాగా ఉంది కప్ సిరప్.
Next madam.
శిల్ప, ఇంకేమన్నా కావాలా? 153 గ్రామ్స్.
నీకు బాను.
నాకు వద్దు, నాది ఉందే.
మేడం, నెక్స్ట్
స్పైసెస్ అమ్ముతున్నావా బాబు? నోట్లో తీరా.
టేస్టీగా ఉంది.
యా, ఇందాక అందరం ఒక్కొక్క మూత టేస్ట్ చేసాం కదా, అదేంటి అంటే వైన్ అన్నమాట. వైన్ అంటే నాన్ ఆల్కహాల్ వైన్, అంటే అది తాగితే ఏమి మత్తు ఎక్కదు అనమాట, ఆల్కహాల్ ఉండదు. సో అదొక బాటిల్ అయితే తీసుకున్నాం, బాగుంది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? Thank you for watching. Subscribe చేయండి.